ప్రార్థింపక పొందిన శక్తి నేను ప్రార్థింపక దయచేయుమా. ఏలీయా ప్రార్థింపక పొందిన శక్తి నేను ప్రార్థింపక దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రార్థన. సింహాల గుహలోని దానియేలు శక్తి అయా ఈ లోకంలో నాకును ప్రభువా అలాంటి శక్తిని ఇవ్వయ్యా. నీతో నడిచే వరము నాకు ఇవ్వయ్యా. నీ సిలువను మోసే కృపను నాకు దయచేయని ప్రతి ఒక్కరూ మరి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ఆత్మతో సత్యముతో అయా నీ శక్తిని నాకు ఇవ్వయ్యని ప్రతి ఒక్కరూ ఆరాధన చేద్దాం.
గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమీయవా. నీతో నడిచే వరమీయవా. నీ సిలువను మోసే కృపనీయమా. నీ సిలువను మోసే కృపనీయమా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
స్తోత్రం, దేవునికి స్తోత్రం.
పేతురు ప్రార్థింపగా కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. హల్లెలూయా.
అభిషేక్ ప్రార్థన, అభిషేక్ ప్రార్థన. బంకా భాగ్యం ఒకసారి ఒక మైక్ నాకేనా, ఒక మైక్ నాకేంటి, ఒక మైక్ అభిషేక్ ఒకటి నీ దగ్గర పెట్టుకో. అభిషేక్ ప్రార్థన చేస్తాడు. అందరూ కూడా దయచేసి బంకా భాగ్యమ్మ మరి రాత్రి నుంచి ఆరోగ్యం బాగలేని కారణం చేత రీసెస్ బంద్ అయి ఒక గంట క్రితం 108లో విజయవాడ మరి ఆమె హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. కుటుంబ సభ్యులందరూ చాలా బాధపడుతున్నారు, చాలా బలహీనతలో ఉన్నది బంకా భాగ్యమ్మ కొరకు అందరూ దయచేసి ప్రార్థన చేయండి. ఈరోజు జరిగేటువంటి ఆరాధన దేవునికి మహిమకరముగా, మనందరికీ దీవెనకరముగా జరుగులాగున ప్రార్థన చేయండి. మన మధ్యలో ఉన్న అభిషేకు ప్రార్థనలో నడిపిస్తారు.
మహోన్నతుడా, గొప్ప దేవుడా, పరిశుద్ధుడా, మీ పాదాలు లెక్కలేని స్తోత్రములైనా స్తోత్రములు ప్రభా. ఇంత గొప్ప దేవుడు ప్రభా, మీ స్తోత్రములనైనా మిమ్మల్ని ప్రభా ఇటు రీతిగా ప్రభా నాయన మీ సన్నిధిలో ప్రభా నాయన ఇలా గడపడానికి ప్రభా మీరు ఇచ్చిన అవకాశం బట్టి మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. నాయన కుటుంబాల రీతిగా ప్రభా నాయన మమ్మల్ని అందరినీ ప్రభా ఒక కుటుంబంగా చేసి ప్రభా నాయన మీ సన్నిధి ప్రభా నడిపించిన విధానం మీ స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా, మీకు స్తోత్రములు నాయన. నాయన ఇది 40 రోజుల వరకే కాదు కానీ ప్రభా నాయన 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 ఇది ఒక నాయన శక్తిగా పొందుకొని ప్రభా నాయన ఇంకా బలపడటానికి సహాయం దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు నాయన. నిన్ను తెలుసుకున్న బిడ్డలు ప్రభా నాయన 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 నీకు నాయన ఏ నాయన నీ సన్నిధికి నాయన రాలేకపోతున్నారు ప్రభా, వారితో మాట్లాడిన ప్రభా మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. నాయన ఇటు అవకాశాన్ని ప్రభు మాకు అందరికి ఇచ్చినందుకు మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. ఇంకా మేమందరం బలపడటానికి సహాయం దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. నాయన నాయన ప్రతి విషయంలో ప్రభు మమ్మల్ని ఎంతగానో ప్రభు నాయన అన్ని రీతిలో ప్రభు నాయన దైవ సేవకులు నాయన ఆత్మీయ తల్లి ఆత్మీయ తల్లిదండ్రులు ప్రభు మమ్మల్ని ఎంతగానో ప్రభు నాయన ప్రభు మీరు మాట్లాడుతున్న నాయన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అనేక మంది కుటుంబాలు ప్రభు నాయన అనారోగ్య సమస్యల్లో ప్రభు నాయన వివిధ నాయన సమస్యలు ఉంటున్నారు ప్రభు నాయన. మీరే జ్ఞాపకం తెచ్చుకోండి ప్రభు నాయన. సమస్యలకి నాయన నీలో నాయన పరిష్కరించడానికి సహాయం దయచేయండి ప్రభా. మీకు స్తోత్రములు నాయన. వాళ్ళకి వచ్చిన శోధనలు ప్రభు నాయన నాయన అనేకులకు చెబుతూ ప్రభు నాయన సతమతమవుతున్నారు కానీ ప్రభు నాయన నీ వద్దకు వచ్చే మనసు నాయన వారికి రావట్లేదు ప్రభా. మీకు స్తోత్రములు నాయన. అటు బిడ్డలను ప్రభా నాయన నీ సన్నిధికి వచ్చి ప్రభా నాయన నీలో నాయన ఇంకా బలపడ్డ కృప చూపించిన ప్రభా. మీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. మరి ఒకసారి ప్రభా నాయన ఇలా నాయన లాంటి డేస్ ప్రభా నాయన ఇలా ప్రభా నాయన ప్రార్థనలో ప్రభా మీరు నడిపించిన విధానం మీకు స్తోత్రములైనా, స్తోత్రములైనా. ప్రార్థనలో మీరే తోడుండి సహాయం దయచేశారు ప్రభా. ఆరాధనలో ప్రభా మీ కృప చూపించినందుకు మీకు స్తోత్రములు నాయన. నాయన దైవ సేవకులు ప్రభా మాట్లాడుచుండగా నాయన ప్రతి ఒక్కరితో నాయన మీరే మాట్లాడి ప్రభా మమ్మల్ని అందరినీ బలపరిచి నాయన మీరే స్థిరపరచమని ప్రభా క్రీస్తు వారి నామమున ప్రభా అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం దేవా, ఆమేన్.
ఆమేన్.
సేవకురాలు ప్రార్థన.
స్తోత్రమునైనా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహాపరిశుద్ధుడా, మహాఘనుడైన మా పరలోకపు తండ్రి, అయ్యా నీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు నాయన, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవయ్యా, సకలము చేయగలము గొప్ప తండ్రివి నాయన. అయ్యా శూన్యములో నుండి సృష్టిని ఏర్పాటు చేసి నా కొరకు మా కొరకు సిద్ధపరిచిన ఆయన, ఎంతగానో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన ప్రభువ నాయన, ఈ రీతిగా నా ప్రభువ నీ పాద సన్నిధిలో కూడుకొని మమ్మల్ని స్తుతించుకోవడానికి, మమ్మల్ని ఆరాధించుకోవడానికి దేవా మీరు ఇచ్చిన ఇట్టి అయ్యా గొప్ప అవకాశాన్ని బట్టి, అయ్యా ఇట్టి ధన్యతను బట్టి మీకు వందనాలు, వందనాలు ప్రభువా. ఏమిచ్చినా మీ రుణాన్ని మేము తీర్చలేము ప్రభువా. నిజంగా నా ప్రభువా అయ్యా పోయిన సంవత్సరం లెంట్ డేస్ నుండి నాయన బసం బుధవారం నుండి నా ప్రభువా నాయన మరి ఈ సంవత్సరం కూడా బసం బుధవారం అయ్యా ఆరాధనలో మేమందరము పాల్గొనడానికి ప్రభువా నాయన మీరు ఇచ్చిన మహా గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా, వందనాలు. నిజంగా మా నీతిని బట్టి కాదు కానీ యేసయ్యా అయ్యా మీరు మా పట్ల చూపిన అపారమైన ప్రేమను బట్టి అయ్యా కృపను బట్టి నాయన ఈ రీతిగా ఉన్నాము దేవా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా ఈ బసం బుధవారం ఆరాధనలో నా ప్రభువా నాయన అయ్యా ఇప్పటి వరకు పాటల్లో ఉండి మీరు మహిమ పొందారు, అనేక మంది బిడ్డలతో మీరు మాట్లాడి సన్నిధి నడిపించారు అయ్యా. అయ్యా మా మాట వలన అయితే నీ సన్నిధికి రారు కానీ యేసయ్యా మీరు ఆత్మీయ స్వరంతో పిలుచుకున్నారు దేవా. అయ్యా అందుని బట్టి మీ స్తోత్రాలు. నీ సన్నిధికి వచ్చిన వారిని నువ్వెంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు నాయన. అయ్యా ఇదిగో నా ప్రభువా బిడ్డలు నాయన ఏ ఆశతో, ఏ కోరికలతో, ఏ ఉద్దేశాలతో, ఏ శ్రమలో ఉండి, ఏ కన్నీరుతో ఉండి నాయన నీ పాద సన్నిధికి వచ్చారు నా ప్రభువా నాయన.
సమస్తము చేయగల దేవుడు అయ్యా. ఇదిగో నా తండ్రి నాయన, నీ దగ్గరకు వచ్చిన వారిని నాయన అయ్యా ఇదిగో నువ్వు ఆదరించి పంపించే దేవుడు అయ్యా. యేసయ్యా పరిశుద్ధుడు నాయన. అయ్యా పరిశుద్ధులుగా ఉండడానికి మమ్మల్ని పిలుచుకున్నారు నాయన. అయ్యా ఇదిగో నాయన, మమ్మల్ని మీ స్వరక్తం ఇచ్చిన ఆయన మమ్మల్ని సంపాదించుకున్నారయ్యా. అయ్యా నిజంగా నా ప్రభు ఈ లెంట్ డేస్ అయ్యా మొదటి దినము నుంచి కూడా నా ప్రభువా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. మీ ఆత్మశక్తితో నింపాయ్యా, ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపాయ్యా, పట్టుదలతో చేసే ప్రార్థన మాకు నేర్పించాయ్యా. బైబిల్ గ్రంథములు అనేక మంది భక్తులు నాయన 40 దినాలు కూడా నాయన ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని నా ప్రభువా అయ్యా ఎంతగానో వారిని వారు తగ్గించుకొని నాయన ఎన్నో కార్యాలు పొందుకోగలిగారు ప్రభువా, ఎన్నో అద్భుతాలు చూడగలిగారయ్యా వారి జీవితంలో అయ్యా. అయ్యో నాయన మా జీవితాల్లో కూడా మేము ఆ రీతిగా చూడాలయ్యా యేసయ్యా. అయ్యా అట్టి పట్టుదల మాకు దయచేయండి అయ్యా. ఏదో నాయన అయ్యా కాసేపు చేసే ప్రార్థన కాదు కానీ నాయన నీతి కలిగి యథార్థత కలిగి నాయన అయ్యా నీ పాద సన్నిధిలో బ్రతికే బ్రతుకులు మాకు దయచేయండి. ముందుగా మా బ్రతుకులు మార్చాయి, మా చెడిపోయిన బ్రతుకులు మార్చాయి అయ్యా, మా చీకటి బ్రతుకులు మార్చాయి అయ్యా, మా హృదయాల్ని వెలుగుతో నింపాయ్యా యేసయ్యా. సర్వ సంపదలు నీలో గుప్తమై ఉన్నవి కదా ప్రభువా. అయ్యా అయ్యా నాయన ముందుగా మా పాప రోగాలు మేము తీసివేసుకోవాలి ప్రభువా యేసయ్యా. అయ్యా మాలో ఎక్కడ నాయన అయ్యా గర్వముందో, ఎక్కడ అసూయ ద్వేషాలు ఉన్నాయో, అయ్యో ఎక్కడ లోబడని స్థితి ఉందో, అయ్యో నాయన ఇంకా ఎక్కడ మా అవిధేయతలు ఏలుబడి చేస్తున్నాయో మా మీద నాయన అయ్యా ఇదిగో నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని ఉపవాసం ఉండటం అంటే అయ్యా ఏదో ఆహారం తీసుకోకుండా నాయన ఏదో ప్రయాసపడటం కాదు కానీ అయ్యా మా బ్రతుకులు మార్చుకోవాలి, మాలో మార్పు రావాలయ్యా, మా మాటలు మారాలి, మా చూపులు మారాలి, మా నడకలు పడకలు మారాలయ్యా. నువ్వు చూసే దేవుడు అయ్యా. అయ్యా అయ్యా ఎక్కడున్నా కూడా నువ్వు చూస్తున్నావు ప్రభువా. అయ్యా నీకు దాగు చోటు ఎక్కడుందయ్యా యేసయ్య, నీకు మరుగుగా ఉండి మేము ఏం చేయగలము ప్రభువా యేసయ్యా. అయ్యా నీ పాద సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డ కూడా అయ్యా హృదయాలు కుమ్మరించుకొని దేవా దైవజనుల ఆత్మీయ తండ్రి చెప్పే ప్రతి నీ మాటలను ప్రభువా అయ్యా హృదయం అనే పలక మీద రాసుకునే భాగ్యము దయచేయి. కేవలం 40 రోజుల భక్తి మాకు వద్దయ్యా. అయ్యా నాయన మా బ్రతుకు కాలం అంతా కూడా దేవా నీ బిడలుగా జీవించాలయ్యా. అయ్యా భక్తులందరూ ఆ రీతిగా జీవించారయ్యా. అయ్యా నీ కొరకు నిలబడ్డారు, నీ సాక్షులుగా నిలబడ్డారయ్యా, అనేక శ్రమలు పొందారయ్యా. అయ్యా అట్టి భాగ్యము మాకు కూడా దయచేయండి ప్రభువా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డతో నువ్వు మాట్లాడయ్యా, ఆత్మీయ తండ్రిని నిలబెట్టుకొని ఆయన అయ్యా నాయన ఈ 40 దినాలు కూడా నాయన అయ్యా ముందుగా ఆత్మీయ తండ్రిని నాని బాబును తబితాను నన్ను బలపరిచాయ్యా. అయ్యా మరి సంఘాన్ని నడిపించాలయ్యా యేసయ్యా. అయ్యా ఆత్మీయ బిడ్డలను నీలో నాయన ఎదిగేలాగా మేము నాయన మాదిరికరంగా బ్రతకాలయ్యా యేసయ్యా.
అయ్యా అట్టి ఆత్మశక్తి ముందుగా మాకు దయచేయండి. మీ ఆత్మాభిషేకము నాయన అయ్యా మీ బిడ్డల మీద ఉంచయ్యా. అయ్యా దైవ సేవకుల ఆత్మీయ తండ్రి నాయన ఎంతగానో నాయన అయ్యా ఉదయకాలపు ప్రార్థన కూడా సిద్ధపరిచారయ్యా. అయ్యా నాయన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు సిద్ధపరిచి నీ సన్నిధి అడిగితే నాయన మేము పొందుకుంటామయ్యా. అడిగిన దానికంటే ఊహించిన దానికంటే కూడా అనేక రెట్లు ఇవ్వగల మా గొప్ప శక్తివంతుడు అయ్యా, బలవంతుడు అయ్యా. యేసయ్యా నీ పాదాలు పట్టుకోవడానికి మాకు నేర్పించయ్యా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఉపవాసం నుండి కన్నీటితో రోదనతో అయ్యా అయ్యా ప్రార్థించే మనసు దయచేయండి ప్రభు. అంగలార్పు విద్య మాకు నేర్పించయ్యా. దైవజనులు చెప్పారయ్యా నీ మాటలయ్యా. అయ్యా అంగలార్పు మాకు నాయన, అంగలార్పు విద్య మాకు దయచేయ నాయన. అయ్యా కన్నీటితో నాయన నీ పాదాలు కడిగే నాయన హృదయాలు ప్రతి ఒక్క బిడ్డ దయచేయండి అయ్యా. పెదవులతో చేసే ప్రార్థన వద్దయ్యా, నామకార్థ జీవితాలు మాకు వద్దయ్యా. అయ్యో నాయన అయ్యా అందరూ చూడాలని చేసే ప్రార్థనలు మాకు వద్దయ్యా. యేసయ్యా అయ్యా మా బ్రతుకు చూడాలయ్యా ఎవరైనా సరే దేవా. అయ్యా మా పక్షంగా ఇతరులు చాటునైనా మంచి చెప్పుకోవాలయ్యా యేసయ్యా. అట్టి బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డను నిలబెట్టయ్యా. అయ్యో నాయన అట్టి బ్రతుకులు మాకు దయచేయండి నాయన యేసయ్యా. ఉపవాస శక్తి ఎంత గొప్పది నాయన. ఉపవాసం ఉండి ప్రార్థిస్తే నాయన కార్యాలు జరగనివంటూ ఉండవయ్యా. అయ్యా నాడు ఎస్తేరు నాయన ఎంతో ప్రార్థన చేసింది అయ్యా. ఉపవాసం ఉండి తన జనాంగాన్ని రక్షించుకోగలిగిందిగా యేసయ్యా. అయ్యా శిక్షను తప్పించుకోగలిగిందిగా యేసయ్యా. అయ్యా మాపై ఎన్నో శిక్షలు రావలసి ఉన్నది నాయన. మేము చేసిన పాపాలకు, మేమే చేసిన దోషాలకు నాయన అయ్యా నిజంగా నా ప్రభువా నాయన అయ్యా మీరే రక్తం కార్చకపోతే నాయన, మీరే మమ్మల్ని మీ రక్తంతో కడగకపోతే నాయన అయ్యా ఈ స్థితిలో మేము ఉండలేము కదా యేసయ్యా. అయ్యా అయ్యా ఒక్కసారి నాయన ప్రతి ఒక్క బిడ్డ మరొక్కసారి మరొక్కసారి నీ రక్తంతో కడగబడి నాయన అయ్యా నీ బిడ్డలుగా మార్చబడటానికి నాయన ఈ 40 దినాల్ని ఒక పునాదిగా వేసుకొని నాయన ఒక బండ మీద కట్టబడిన ఇల్లులాగా నాయన అయ్యా బిడ్డలందరూ కూడా స్థిరపడి బలపడే కృప దయచేయండి. ఆత్మీయ తండ్రిని నిలబెట్టుకయ్యా, నీ పరిచర్యలో వాడుకో నాయన. నాని బాబు కూడా అయ్యా శివాపురం గ్రామం వెళ్ళి ఉండగా నా ప్రభా బిడ్డ నా స్థలంలో వాడుకోండి నాయన. అయ్యా దైవజనులు ఎంతమంది అయితే ఇలాంటి డేస్ని ఈ బుధవారం ఆరాధనలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో నా ప్రభా అయ్యా ప్రతి దైవ సేవకుని బలపరచయ్యా, విశ్వాసులను బలపరచయ్యా. అయ్యా ఇంకా నశించిపోతున్న ఆత్మలన్నీ తట్టు తిప్పగలిగే బిడ్డలుగా అయ్యా మా అందరికీ నీ బలాన్ని శక్తిని దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.